Hi friends and followers, ఎలా ఉన్నారు? మనమంతా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ శంకుచక్రధరుని చల్లని చూపులు మన అందరిపైన ఉండాలని, మనం చేసే ప్రతి పనిలోనూ ఆ సాయినాథుడి కరుణా కటాక్షాలు, దివ్యానుగ్రహం మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉండాలని మీ అందరి తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. దాని వలన మన సాయినాథుని వీడియోస్ సమస్యల్లో ఉన్న మరికొంతమంది సాయి బంధువులకు చేరతాయి. బాబాగారు మనతో చెప్పే ఆ దివ్య వాక్కులను వినటం వలన బాబాగారి దివ్య అనుగ్రహంతో పాటు మనసుకు సంతోషము, మనం కోరుకున్నవి నెరవేరతాయి అనే ఆనందంతో పాటు బాబాగారు మన కష్టకాలంలో మనతో పాటే ఉన్నారు అనే నమ్మకం కూడా కలుగుతుంది. ఈరోజు బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అనుగ్రహిస్తున్నారు. మనం కోరుకున్న చక్కటి జీవితాన్ని వరంగా మనకు అనుగ్రహిస్తానని, ఓర్పు సహనంతో మనం ఎదురు చూస్తున్న చక్కటి జీవితం పొందే సువర్ణయోగం మనకు కలగబోతున్నదని, మనం ఏది కోరుతున్నామో ఆ బంగారు యోగం మన జీవితంలోకి రాబోతున్నది అని ఒక చక్కటి సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు తెలియజేస్తున్నారు. బాబాగారు మనతో చెప్తున్నారు, తల్లి, నువ్వు ఆశపడుతున్న చక్కటి జీవితం కోసం ఒక బంగారు అవకాశం నీ జీవితంలోకి రాబోతున్నదమ్మా. మరి అలాంటి జీవితాన్ని నువ్వు పొందడం కోసం ఇప్పటి వరకు ఎన్నో సమస్యలను, కష్టాలను ఎదుర్కొన్నావు కదా తల్లి. ఈ రోజుతో నీకు ఉన్న ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. నువ్వు కోరుకున్నట్లే ఆశపడిన బంగారు జీవితాన్ని పొందబోతున్నావు. చాలా త్వరలో అటువంటి సంతోషాన్ని నువ్వు చూడబోతున్నావు. అది నీ జీవితంలో ఎలా జరుగుతుందో ఒక చక్కటి కథ రూపంలో నీకు తెలియజేస్తాను తల్లి అని మన సాయి సమర్థులు ఒక సంతోషకరమైన మాటను మనతో చెబుతున్నారు. బాబాగారు మనకు అనుగ్రహిస్తున్న సువర్ణ యోగం, మనకు అనుగ్రహిస్తానన్న ఆ బంగారు అవకాశం మన జీవితంలోకి ఎలా వస్తుందో బాబాగారి దివ్య వాక్కుల ద్వారా సాయి తండ్రి దివ్య అనుగ్రహంతో తెలుసుకుందాం. పూర్వం మధురపురం అనే గ్రామానికి దగ్గరలో చాలా పెద్ద అడవి ఉండేది. ఆ అడవులలోని సెలయేరుల్లో బంగారు హంసలు ఉండేవని, అవి ఎదురుపడ్డవాడి అదృష్టం కలిసి వస్తుందని, అతనికి ధనయోగం కలుగుతుందని మధురపురంలో నివసించే చాలామంది గ్రామస్తులు అనుకుంటూ ఉండేవారు. అయితే ఆ గ్రామంలోనే బోయవాడైన గంగన్న అని ఒక వ్యక్తి చిన్నప్పటి నుంచి ఆ విషయాలను వింటూ ఒకసారి తనకు నిజంగానే బంగారు హంసలు ఉంటాయో లేదో తెలుసుకోవాలనే ఆలోచనతో తన నాయనమ్మను అడుగుతాడు. గంగన్న అడిగినట్లుగానే తన నాయనమ్మ అతనికి బంగారు హంసలు ఉన్నాయని, ఒకసారి తన తాతకు ఎదురు పడినాయని, ఆ హంసలు ఆకాశంలో వెళుతూ అవి 2 కాసుల బంగారాన్ని నేల మీద విడిచాయని, ఆ బంగారంతోనే తన తాత వాళ్ళు ఉంటున్న ఆ చిన్న పూరి గుడిసెను కొన్నాడని వాళ్ళ నాయనమ్మ అతనితో చెప్తూ ఉండేది. అప్పటి నుంచి గంగన్నలో ఎప్పటికైనా తను బంగారు హంసలను చూడాలని, తాను కూడా ఆ బంగారు హంసలు ఎదురు పడితే అతనికి అదృష్టం కలిసి వస్తుందని, ఆ బంగారు హంసలు తన కళ్ళ ఎదురు పడితే తను చూడాలని ఎంతగానో ఆశపడుతూ ఉండేవాడు. అయితే ఒకరోజు గంగన్న భార్య పిల్లలకు పెట్టేందుకు ఇంట ఏమీ లేవని అడవులకు వెళ్ళి ఏదైనా జంతువులను కానీ పక్షులను కానీ వేటాడి తీసుకురమ్మనమని, వాటిని పిల్లలకు ఆహారంగా పెడతానని చెప్తుంది. బోయవాడైన గంగన్న భార్య చెప్పినట్లుగానే తను అడవికి వేట కోసం వెళ్తాడు. కానీ ఒక్క జంతువు కూడా అతనికి కంటపడదు. కొన్ని పక్షులు కనపడతాయి, కానీ అతను గురిపెట్టి బాణం వేసేసరికి అవి వెళ్ళిపోయేవి. కుందేలు వంటి చిన్న చిన్న జంతువులు కనపడ్డప్పటికీ అవి కూడా దొరకకుండా తప్పించుకుని వెళ్ళిపోయాయి. దాంతో గంగన్న ఇంటికి ఏం తీసుకెళ్ళాలి, తన భార్యాబిడ్డలకు ఏం పెట్టాలో అర్థం కాని పరిస్థితుల్లో ఆ అడవిలోనే ఒక చెట్టు కింద కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఆ సమయంలో ఆకాశంలో వెళుతున్న ఒక బంగారు పక్షిని చూసి గంగన్న ఎంతగానో ఆశ్చర్యపోయి ఆ పక్షిని ఎలాగైనా పట్టుకోవాలని బాణాన్ని గురిపెట్టి పక్షి వైపుకు వదులుతాడు. పక్షికి ఆ బాణం రాసుకుంటూ వెళ్ళి ఆ హంస నుంచి 2 బంగారు ఈకలు మాత్రమే కింద పడతాయి. గంగన్న ఆ ఈకలను చూస్తూ ఇవి నిజంగానే బంగారమా కాదా, అసలు ఆ పక్షులు ఎక్కడ నివసిస్తాయో తెలుసుకోవాలని ఆ పక్షిని వెంబడిస్తూ చాలా దూరం వెళ్తాడు. అలా వెళుతున్న గంగన్నకు కొంత దూరం వెళ్ళిన తరువాత అతనికి ఒక వ్యక్తి అగ్ని మంటల్లో నుంచి బయటకు రావటం కనపడుతుంది. అతన్ని చూస్తూనే గంగన్న ఎంతో ఆశ్చర్యపోతాడు. కనీసం అతని ఒంటి మీద ఒక్క చిన్న నిప్పురవ్వ కూడా లేకుండా, ఒక గాయం కూడా లేకుండా మంటల్లో నుంచి బయటకు ఎలా వచ్చాడా అని ఆశ్చర్యపోతూ అతడినే చూస్తున్న గంగన్నను, గంగన్న ఎవరో ఎందుకు వచ్చాడో అతను తెలుసుకుని గంగన్నతో అతను తన విషయాలను చెప్తాడు. అతను ఒక పెద్ద ధనిక కుటుంబానికి చెందినవాడినని, తన తండ్రి చిన్నప్పుడే చనిపోయాడని, అయితే తండ్రి చనిపోయేటప్పుడు అతని దగ్గర చాలా బంగారం ఉన్నప్పటికీ ఆ రోజుల్లో బందిపోటులు ఎక్కువగా ఉండటం వలన ఆ బంగారం అంతటినీ కూడా ఒక గదిలో పెట్టి మంత్ర దిగ్బంధన చేశాడని, దానికి సంబంధించిన విషయాలన్నిటినీ ఒక రాగి రేకు మీద రాసి తన తల్లికి ఇచ్చాడని, ఈ విషయాలన్నిటినీ తన తల్లితో ముందుగానే చెప్పి ఉంచాడని, అతను పెరిగి పెద్దయిన తరువాత ఆ రాగి రేకును అతనికి ఇవ్వమని తండ్రి చెప్పాడని. అయితే అతని తల్లి ఒకరోజు వంట చేస్తూ ఆ రాగి రేకు మీద ఏమి రాసి ఉన్నాయో ఆ విషయాలను చదువుదామని ఆ రాగి రేకును తీసుకొని దాన్నే పరిశీలనగా చూస్తూ పొయ్యి మీద అన్నం ఉన్న విషయం గుర్తుకు వచ్చి ఆ అన్నం దింపుదామని అక్కడకు వెళ్ళి పొయ్యిలోకి ఆ రాగి రేకును చూసుకోకుండా జార విడిచిందని, పొయ్యి వేడికి ఆ రాగి రేకు మొత్తము కరిగిపోయిందని, అయితే తను ఎలాగైనా ఆ మొత్తం బంగారాన్ని స్వాధీనం చేసుకోవాలని, అతని తండ్రి తనకు ఇచ్చింది ఎలాగైనా పొందాలి అనే ఆలోచనతో అతను ఒక మాంత్రికుణ్ణి ఆశ్రయించి ఎన్నో విద్యలను నేర్చుకున్నానని, కానీ అతను ఆ గదిలోని బంగారమంతా బయటకు తేవాలంటే అతనికి 8 మణుగుల బంగారమైనా అవసరమవుతుందని, అందుకోసం అతను కూడా ఆ పక్షుని వెతుకుతూ వస్తానని, తనకు ఆ బంగారం దొరికే అవకాశం ఏదైనా ఉంటే తన తండ్రి ఇచ్చిన బంగారం అంతా వెనక్కు తెచ్చుకోవచ్చని ఆలోచించి ఆ విషయాలను బోయవాడితో చెప్తాడు. ఆ విషయాలు విన్న బోయవాడు కూడా ఎలాగైనా ఆ బంగారు హంసలను చూడాలని, అతని జీవితంలో కూడా సువర్ణయోగం కలుగుతుందేమో, తన నాయనమ్మ చెప్పినట్లు అతని జీవితం మారుతుందేమో అనే ఆశతో గంగన్న ఆ మంత్రగాడు చెప్పిన మాటలకు ఒప్పుకుంటాడు. ఇద్దరూ కలిసి కొంత దూరం వెళుతున్న సమయంలో ఒక గుడిలో ఒక అతను ఒక పసిబిడ్డను బలి ఇవ్వబోతుంటాడు. అది చూసిన వీళ్ళిద్దరూ వెళ్ళి అతన్ని పెడరెక్కలు ఇరిచి పట్టుకొని ఆ బిడ్డను ఎందుకు చంపుతున్నాడని అడుగుతాడు. అందుకు అతను ఆ బిడ్డ తన బిడ్డేనని, అతని దగ్గర ధనం లేక ఎన్నో సమస్యలను ఎదుర్కొన్నానని, తనకు ముగ్గురు కొడుకులని, ముగ్గురులో పెద్దవాడికి జబ్బు చేసిన సమయంలో అతని దగ్గర డబ్బు లేక పెద్ద కొడుకు చనిపోయాడని, ఆ దిగులులో అతను ఉన్న సమయంలో అతని కలలో ఒక దేవత కనపడి తనకు కలిగిన ముగ్గురు బిడ్డలలో ఎవరినైనా ఒకరిని బలి ఇస్తే అతను కోరుకున్నట్లుగా అతని ఇంట కనకవర్షాన్ని కురిపిస్తానని చెప్పిందని, అందుకోసమే తన బిడ్డను తనే బలిస్తున్నానని చెప్తాడు. ఆ మాటలు వింటూనే బోయవాడు ఆశ్చర్యపోయి, ఆహారం కోసమే నేను ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ కూడా నా బిడ్డలను చంపుకోలేదు, కానీ నువ్వు ధనం కోసం నీ బిడ్డను చంపుతానంటున్నావు. ఇది మనుషులు చేసే పనేనా? జంతువులు కూడా ఆ విధంగా ప్రవర్తించవు. నువ్వు కూడా మాతో పాటురా, మనకు ఆ బంగారు హంసలు కనపడితే కనుక మన జీవితాలు బాగుపడతాయని అతను చిన్నప్పుడు విన్న విషయాలను వాళ్లతో చెప్పి తనతో పాటే రమ్మనమని చెప్తాడు. ఆ మాటలు వింటున్న అతను కూడా తన బిడ్డను చంపటం అనవసరమని, గంగన్న చెప్పినట్టు వాళ్లతో పాటు వెళితే అతనికి ఆ బంగారు హంస వలన ఏదైనా లాభం పొందవచ్చని, కుదిరితే ఆ బంగారు హంస మొత్తాన్ని అతనే స్వాధీనం చేసుకుని ఆ బంగారం అంతా కూడా తనే పొందవచ్చని ఆలోచిస్తాడు. ఎందుకంటే గంగన్న మాటలు విన్న అతనికి బంగారం మీద ఎక్కువ ఆశ లేదని, ఆ సువర్ణ పక్షిని చూస్తే చాలని కోరుకుంటున్నాడని ఇతనికి అర్థమవుతుంది. అతను కోరుకున్నట్లుగానే బంగారం వస్తుంది కాబట్టి ఇంకా తన బిడ్డను చంపవలసిన అవసరం లేదని ఆలోచించి ఆ బిడ్డను ఇంటి దగ్గర అప్పగించి అతను బోయవాడైన గంగన్నతోనూ ఆ మాంత్రికుడితోనూ కలిసి అక్కడి నుంచి బయలుదేరుతాడు. వాళ్ళు అందరూ కూడా ఆ విధంగా బయలుదేరి ఆ పక్షి అరిచిన వైపుకే నడుచుకుంటూ వెళ్తుంటారు. అలా కొంత దూరం వెళ్ళిన తర్వాత దారిలో వాళ్లకు ఒక సాధువు ఎదురవుతాడు. గంగన్న ద్వారా వాళ్ళు ఎక్కడకు వెళుతున్నారో తెలుసుకున్న ఆ సాధువు సువర్ణ పక్షిని చూడాలనుకోవటం తప్పు కాదని, ఆ పక్షిని చూడవచ్చని, అయితే ఆ పక్షిని కానీ ఆ పక్షి ఉండే పరిసర ప్రాంతాలను కానీ ముట్టుకునేందుకు ప్రయత్నించవద్దని, ఆ సరస్సులోకి దిగవద్దని, ఆ సరస్సులో ఉన్న వాటి వేటి జోలికి వెళ్ళకూడదని, ఆ బంగారు హంసలకు హాని చెయ్యటానికి ప్రయత్నిస్తే అది వాళ్ళకే మంచిది కాదని, ఒడ్డున ఉండే పక్షి ఈకల వరకు తెచ్చుకోవచ్చని, అంతకు మించి లోపలకు వెళ్ళవద్దని అతను చెప్తాడు. సాధువు చెప్పిన మాటలు విన్న గంగన్న సాధువు వాళ్లకు ఆ విధంగా ఎందుకు చెప్తున్నాడో కొంచెం కూడా అర్థం కాదు. అయితే మాంత్రికుడుకు కానీ సోమయ్యకు కానీ సాధువు చెప్పిన మాటల మీద కొంచెం కూడా నమ్మకం ఉండదు. ఆ సాధువు వాళ్ళు బంగారం తెచ్చుకుంటారేమో, ఆ పక్షులను చంపైనా బంగారం తెచ్చుకోవాలని వాళ్ళు ఆలోచిస్తున్న విషయాలను ఆ సాధువు తెలుసుకున్నాడేమో, అందుకే ఈ విధంగా చెప్తున్నాడని అనుకుంటారు. గంగన్న మాత్రం వాళ్ళు చెప్పిన ఏ విషయాలను కూడా పట్టించుకోడు. అతను ఆ పక్షులను చూస్తే చాలని, ఆ పక్షి ఎలా ఉంటుందో దగ్గర నుంచి చూడాలి అన్నదే గంగన్న కోరిక. ఆ పక్షిని చూడటం వలన అతనికి కలిగే అదృష్టము, సువర్ణ యోగం గురించే గంగన్న ఆలోచిస్తూ ఉంటాడు. అలా వాళ్ళంతా కలిసి కొంత దూరం ప్రయాణం చేసి ఎత్తైన కొండ ప్రదేశాలకు చేరుకుంటారు. ఆ కొండలపైన ఒక సెలయేరు కనపడుతుంది. అది చూసేందుకే చాలా విచిత్రంగా కనపడుతుంటుంది. దానిలోని నీరు గాజు రంగులో మెరుస్తూ ఉంటుంది. అక్కడ కొన్ని వందల బంగారు హంసలు, కొన్ని వేల బంగారు తామరలు కనపడుతుంటాయి. అవి చూస్తూనే గంగన్నకు ఎంతో సంతోషం కలుగుతుంది. ఆ జలాశయం చుట్టూ చూస్తూ ఎన్నో వేల తామరలు ఉన్నాయని, అక్కడ కొన్ని వందల బంగారు హంసలు ఉన్నాయని, తన జీవితంలో ఒక్క బంగారు హంసనైనా చూడాలని ఆశపడిన అతనికి కొన్ని వందల బంగారు హంసలు కనపడటం అతనికి ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. గంగన్న వాటన్నిటినీ దూరం నుంచి చూస్తూ ఆనందపడుతున్న గంగన్న తనతో వచ్చిన వాళ్ళ ఇద్దరికీ కూడా, మీరిద్దరూ ఈ సెలయేటిలోకి దిగకండి, మనకు సాధువు ముందుగానే చెప్పాడు, మనం ఆ సెలయేటిలోకి దిగి వాటిని పట్టుకోవటం వల్ల మనకే ప్రమాదం కలుగుతుందని, ఒడ్డున ఉండే ఈ పక్షి ఈకలను పోగు చేసి మనం తీసుకువెళితే చాలని అతను మనతో చెప్పాడని చెప్తాడు. అయితే వాళ్ళు ఇద్దరూ కూడా ఒకేసారి అన్ని బంగారు కలువలను, హంసలను చూసిన తరువాత ఆ సాధువు చెప్పిన ఏ విషయము వాళ్లకు నమ్మకం లేదని, అలా కీడు జరిగేది ఏదైనా ఉంటే అది మాకు ముందుగానే తెలుస్తుందని, నా దగ్గర ఎన్నో మంత్రశక్తులు ఉన్నాయని మొదట అతనితో వచ్చిన మాంత్రికుడు అంటూ, మేమిద్దరము కూడా అందులోకి దిగి మొదట ఈ బంగారు తామరలన్నిటినీ కోసుకొని తరువాత హంసల గురించి ఆలోచిస్తామని గంగన్నతో చెప్పి వాళ్ళిద్దరూ కూడా ఆ సెలయేటిలోకి దిగుతారు. గంగన్న వాళ్ళ ఇద్దరినీ చూస్తూనే వాళ్ళు ఇద్దరూ నిజంగానే ఆ బంగారు తామరలన్నిటినీ కోసుకుంటారని, తర్వాత ఈ హంసలకు కూడా హాని కలిగించవచ్చని, ఎందుకంటే ఒక వ్యక్తి అతనే అగ్నిగుండంలో దిగి తనను అగ్ని ఏమీ చెయ్యలేదని బయటికి వచ్చిన మూర్ఖుడని, రెండవ వాడు తన బిడ్డను తానే చంపబోయిన వాడని, కాబట్టి హంసల విషయంలో కూడా వాళ్ళు వెనకడుగు వెయ్యరని ఆలోచించి బోయవాడైన అతని దగ్గర ఉన్న విల్లుతో ఆ హంసలన్నిటినీ కూడా ఆ సరస్సులో నుంచి దూరంగా వెళ్ళమని వాటన్నిటినీ కూడా తరుముతూ ఉంటాడు. హంసలను అలా దూరంగా పంపిస్తూ తనతో వచ్చిన వాళ్ళిద్దరూ ఏమయ్యారు, ఏ విషయము మాట్లాడటం లేదు, ఇతను హంసలను తోలుతుంటే వాళ్ళు చూస్తూ ఊరుకోరు కదా, ఏం చేస్తున్నారో, ఎటువంటి హాని కలిగించాలనుకుంటున్నారో అనే ఆలోచనతో బోయవాడైన గంగన్న, మాంత్రికుడు సోమయ్య వాళ్ళిద్దరూ నీటిలోకి దిగిన ప్రదేశం వైపుకి తిరిగి చూస్తాడు. ఆ ప్రదేశంలో ఒక రెండు హంసలు మాత్రమే ఉంటాయి. అతను మిగిలిన హంసలన్నిటినీ కూడా సెలయేటి మధ్యలోకి పంపించేశాను కదా, ఈ రెండు హంసలు ఎక్కడి నుంచి వచ్చాయా అని చూస్తున్న సమయంలో ఆ హంసలు రెండు గంగన్న వైపే జాలిగా చూస్తూ కళ్ళల్లో నుంచి నీరు కారటం చూస్తాడు. అది చూసిన గంగన్నకు తనతో పాటు వచ్చిన సోమయ్య, మాంత్రికుడు ఇద్దరూ కూడా ఆ విధంగా హంసలుగా మారిపోయారని, అందుకోసమే ఆ సాధువు ఆ నీటిలోకి దిగి తామరలను కానీ అక్కడ ఉండే వేటిని ముట్టుకోవద్దని, అలా ముట్టుకున్నవారు బంగారు హంసలుగా మారిపోతారని, ఒడ్డున ఉన్న ఆ బంగారు పక్షి ఈకలను మాత్రమే తెచ్చుకోమని ఆ సాధువు చెప్పిన మాటల్లోని అర్థం గంగన్నకు అర్థమవుతుంది. ఆ సాధువు చెప్పినట్లుగానే సెలయేటి ఒడ్డున ఉన్న బంగారు పక్షి ఈకలను మాత్రమే తీసుకుని అక్కడి నుంచి తన ఇంటికి చేరుకుంటాడు.
గంగన్న రావటం ఆలస్యమైందని అతని భార్య గంగన్న కోసం ఎంతగానో ఎదురు చూస్తుంటుంది. ఇంటికి వచ్చిన గంగన్న జరిగిన అన్ని విషయాలను ఆమెకు చెప్పి ఆ బంగారు పక్షి ఈకలను చూపిస్తాడు. అది చూసిన గంగన్న భార్యకు గంగన్నకు అంతగా బంగారం మీద వ్యామోహం లేదు కాబట్టే ఆ పక్షి ఈకల వరకే తీసుకువచ్చాడని, ఆ పక్షులను చంపేందుకు కానీ ఆ సెలయేటిలోని బంగారు తామరలను తెచ్చేందుకు కానీ అతను ప్రయత్నించలేదని, ఒడ్డున పడిన కొన్ని ఈకలను మాత్రమే తన కుటుంబం సంతోషంగా ఉండడం కోసం తీసుకొని వచ్చాడని, అతని కుటుంబం సంతోషంగా ఉండడం కోసం ఎంత బంగారం అవసరమో అంతవరకే వాళ్లకు లభించిందని, ఆ సాధువు చెప్పిన మాటలు వినటం వలనే తన భర్తకు ఇటువంటి సువర్ణయోగం కలిగిందని, లేకపోతే అతను కూడా బంగారు పక్షిగా మారిపోయేవాడని గంగన్న భార్యకు అర్థమవుతుంది. తల్లి, ఇది విన్న నీకు నేనేమి చెప్పాలనుకుంటున్నానో అర్థమైంది కదా. నువ్వు ఆశపడిన చక్కటి జీవితాన్ని, సువర్ణ యోగాన్ని నేను నీకు అనుగ్రహించబోతున్నాను. నువ్వు ఆశపడినట్లుగా నీ సమస్యలు, కష్టాలు అన్నీ తీరి నువ్వు సంతోషించే చక్కటి బంగారు జీవితం నీకు రాబోతున్నది అని మన సాయి సమర్థులు ఒక చక్కటి మాటను మనకు తెలియజేస్తున్నారు. మన జీవితంలో మనకు ఏది కావాలో, ఏది మన జీవితానికి బంగారం వంటి విలువైనదో, అది మనకు ఉద్యోగమైన, భర్తతో సంతోషకరమైన జీవితమైన, మనం కోరుకున్నటువంటి బిడ్డలైనా, మనం కోరుకున్నట్లుగా ధనమైన, ఏదైనా మనం కోరుకున్నది మనకు అనుగ్రహిస్తానని, మనం ఆశపడిన జీవితం మనకు లభిస్తుంది అని ఒక చక్కటి సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అనుగ్రహించారు. ఫ్రెండ్స్, బాబాగారు మనల్ని అనుగ్రహించి మనతో చెప్పిన ఈ విషయాలను విన్నారు కదా. బాబాగారి వాక్కుల ద్వారా మనం తెలుసుకున్న ఈ విషయాలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకేమైనా సమస్యలు కనుక ఉంటే వాటిని నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను పూజ చేసుకునేటప్పుడు మనందరి సమస్యలు తీరాలని, మన అందరి కోరికలు నెరవేరాలని మీ అందరి తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటాను. నాకు తెలిసిన పరిష్కారాలను కూడా చెప్తాను. జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.